Hi viewers, welcome to asplants. ఈ వీడియోలో మీకు కొన్ని క్రీపర్ అండ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ చూపిస్తాను. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి.
ఇది క్రీపర్ వెరైటీ ప్లాంట్ అండి. ఇది వైలెట్ కలర్లో ఫ్లవర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ అవే.
ఈ క్రీపర్ని Jacquemontia pentanthos అని బ్లూ కస్టర్ వైన్ అని కూడా పిలుస్తారు. స్మాల్ సైజ్ ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. Fast growing creeper trellis, fence, walls పై బెస్ట్. ఫుల్ సన్ అవసరం. క్రీపర్ లవర్స్కి బెస్ట్ చాయిస్ ఇది.
స్మాల్ సైజులో ఫ్లవర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇవన్నీ అవే ప్లాంట్స్.
వీటిని Clerodendrum thomsoniae bleeding heart vine అని పిలుస్తారు. స్మాల్ సైజు రెడ్ కలర్స్తో ఫ్లవర్స్ పూస్తాయి బంచెస్ బంచెస్గా. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. ప్రూనింగ్ చేసుకుంటే బుషీగా కూడా పెరుగుతాయి ఇవి. క్లైంబర్ వెరైటీ కూడా ఇవి. వింటర్ అండ్ సమ్మర్ స్టార్టింగ్లో పువ్వులు ఎక్కువగా పూస్తాయి. ఈ ప్లాంట్స్ని వెర్నోనియా ఎలిప్టికా కర్టెన్ క్రీపర్ అని కూడా పిలుస్తారు. ఇది creeper variety, low maintenance plant కూడా. రైనీ సీజన్లో గ్రోత్ ఎక్కువగా ఉంటుంది.
లీవ్స్ ఇలా షార్ప్గా ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ప్లాంట్స్. ఇవి ఎప్పుడు గ్రీనరీగానే ఉంటాయి. లో మెయింటెనెన్స్ ప్లాంట్ కూడా ఇది.
ల్యాండ్స్కేప్ వాల్స్కి ఎక్కువగా యూజ్ చేస్తారు. లీవ్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇలాగ మనం హ్యాంగ్ చేసుకుంటే బాల్కనీ నుండి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. ఈ ప్లాంట్స్ని సూడోరాంథమం వైలెట్ ఇజోరా ప్లాంట్స్ అని పిలుస్తారు. ఆర్నమెంటల్ ఫ్లవరింగ్ ప్లాంట్ ఇది. ష్రబ్ వెరైటీ. ల్యాండ్స్కేప్లో హైలైట్ కలర్గా కనిపిస్తుంది. లో మెయింటెనెన్స్ ప్లాంట్ ట్రిమ్ చేస్తే బుషీగా డెన్స్గా గ్రో అవుతుంది. ఈ ప్లాంట్స్ని ఎక్కువగా garden beds, landscape borders, villa and resort gardens లో ఎక్కువగా యూజ్ చేస్తారు. స్టెమ్ కటింగ్ ద్వారా చాలా ఈజీగా గ్రో చేయవచ్చు. కటింగ్ని నేరుగా మట్టిలో లేదా కోకోపీట్లో ప్లాంటేషన్ చేసుకోండి. ఇలా ఉంటే ఫ్లవర్స్ బంచెస్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ ప్లాంట్స్ని క్లియోడెండ్రమ్ స్మితీనం అంటారు. చైన్ ఆఫ్ గ్లోరీ అని కూడా పిలుస్తారు. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ప్లాంట్. ఇంకొక ప్లాంట్ కూడా ఉంటుంది కెమేలియా అనేది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ష్రబ్ వెరైటీ ఇది. వింటర్లో బ్లూమింగ్ ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా కేర్ తీసుకుంటే ఫ్లవర్స్ చాలా ఎక్కువగా పూస్తాయి ఇవి. పార్షల్ షేడ్ బెస్ట్. ఫ్లవర్స్ ఇలా హ్యాంగ్ అవుతాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్. వీటికి వాటర్ ఎప్పుడు మాయిశ్చర్గా ఉండాలి. పాట్లో 3 to 4 feet height వరకు గ్రో అవుతాయి. అదే సాయిల్ వేసుకుంటే అప్ టు 10 ఫీట్ వరకు గ్రో అవ్వచ్చు. ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసుకోవాలి. స్ట్రాంగ్ అండ్ బుషీగా గ్రో అవుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి.
ఈ ప్లాంట్స్ని కెన్నా లిల్లీస్ అంటారు. ఇవి వెరిగేటెడ్ వెరైటీ ఇవి. ఇందులో గ్రీన్ వెరైటీ కూడా ఉంటాయి. లీవ్స్ పై గ్రీన్ అండ్ ఎల్లో క్రీమ్ స్ట్రిప్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. రెడ్, ఆరెంజ్, ఎల్లో కలర్ పూలు పూస్తాయి. ల్యాండ్స్కేప్లో చాలా రిచ్ లుక్ ఇస్తుంది.
ఈ ప్లాంట్స్ అన్ని heliconia plants ఇవి. వాల్ బౌండరీస్ దగ్గర ఈ ప్లాంట్స్ని ప్లాంటేషన్ చేసుకుంటారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవన్నీ. మంచి ట్రాపికల్ వైబ్ క్రియేట్ చేస్తాయి. ఇలా ఫ్లవర్స్ వస్తాయి వీటికి. ఇప్పుడు ఇలా గ్రీనరీగా ఉంటాయి మొత్తం ఈ ప్లాంట్స్. ఇవన్నీ హెలికోనియా ప్లాంట్సే, outdoorpalnts ఇవి.
ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఆరెంజ్ ఫ్లవర్లు ఉంటాయి, రెడ్ ఫ్లవర్స్ ఉంటాయి.
ఫుల్ సన్ నుంచి పార్షల్ షేడ్ వరకు. ఫుల్ సన్లో అయితే ఫ్లవర్స్ ఎక్కువగా కలర్ బ్రైట్గా వస్తాయి.
మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే please reach out us. Screen pi and డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. అండ్ హోమ్ గార్డెన్ రిక్వైర్మెంట్ ఉన్న ప్లీజ్ రీచ్ అవుట్ అస్. మీకు ప్లాంట్స్ అన్నీ కూడా కడియం సరౌండింగ్ నర్సరీస్ నుండి పంపిస్తాము.
ఇవి చైనా ఆరెంజెస్, ఇంపోర్టెడ్వి. ఈ ఫ్రూట్స్ తినడానికి యూజ్ అవ్వవు, జస్ట్ సోయింగ్ ప్లాంట్స్ ఇవి. price ఎక్కువగా ఉంటుంది. ఎక్స్పోస్ జరుగుతాయి కదా నర్సరీ మేళాలు, అవి ఎక్కువగా చూస్తాం మనం అక్కడ. ఇలా బాల్కనీస్ పైన హోమ్స్ లోను అరేంజ్ చేసుకోవచ్చు.
మీకు ఏమైనా ప్లాంట్స్ రిక్వైర్మెంట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, మీకు price కొటేషన్ పంపిస్తాము. మరిన్ని ప్లాంట్స్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఏఎస్ ప్లాంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.